ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. కార్తీక పురాణము 27వ అధ్యాయము. అంబరీషుడు దూర్వాసుని కాపాడుట. శ్రీ మహావిష్ణువు తన దశావతారముల గురించి చెప్పి మరలా దూర్వాసునితో ఇలా చెప్పారు. నీవు అంబరీషుణ్ణి శపించినావు. ఆ శాపము నేను గ్రహించినాను. అది నాకు సంతోషము కలిగించినది. ఈ శాపము వంకతో భూలోకమున దుష్ట శిక్షణము చేయవచ్చును. నీ మాట వేదవాక్కు వంటిది, దానిని నిజము చేయవలెను. లేకపోయినచో బ్రాహ్మణ గౌరవమునకు భంగము కలుగును. దూర్వాస వెళ్ళు. అంబరీషుడు బ్రాహ్మణుని అవమానించాను అని విచారించుచు నిరాహారుడై ఉన్నాడు. అతడు బ్రాహ్మణోపద్రవకారినైన నా బ్రతికెందుకు? నా వలననే కదా చక్రము భూసురుణ్ణి తరిమినది. గోవులను బ్రాహ్మణులను రక్షించుటలో ప్రాణము విడిచివాడు రాజు. లేనిచో అతనికి ఆ రాజు పదవెందుకు? రాజు స్వేదజ అనగా చెమట వలన పుట్టినవి, అండజ అనగా గుడ్డు వల్ల పుట్టినవి, ఉద్భిజ అనగా భూమి నుండి పుట్టిన చెట్లు మున్నగినవి, జరాయుజములను అనగా మావితో పుట్టినవి, నాలుగు విధములైన జీవగణములను మంచి మార్గములో నడిపించుచు పాలించవలెను. ఒక బ్రాహ్మణుని దండింపవలనన్నచో సత్యధర్మ రీతులను లోభాది దుర్గములను లేనివారును అగు బ్రాహ్మణులే కావలెను. బ్రాహ్మణుడు తప్పు చేసి ప్రాయశ్చిత్తము చేసుకొననిచో అతనిని రాజు గుండు చేయించుట, వాని ధనమంతయు తీసుకొనుట, దేశ బహిష్కరణ మున్నగు శిక్షలు వేయవలెను. బ్రాహ్మణుడు దుర్మార్గుడై హింసలు చేయుచున్నను రాజు అతనికి మరణశిక్ష వేయరాదు. తాను బ్రాహ్మణుని చంపినను, తన కోసమై బ్రాహ్మణుడు చంపబడినను, ఇంకొకరి చేత ఆ విప్రుణ్ణి ఇతను చంపించినను బ్రహ్మహత్యా దోషము కలుగునని ధర్మశాస్త్రము. ఇప్పుడు దూర్వాసునికి ప్రాణాంతకమైన కష్టము నా మూలంగా కలిగినది కావున నేను కూడా బ్రాహ్మణ ఘాతకుడునైతిని అని చాలా పరితపించుచున్నాడు. నీవక్కడికి వెళ్ళుము, నీకును రాజునకు కూడా క్షేమము కలుగును అని ఆనతీయగా దూర్వాసుడు శ్రీహరికి నమస్కరించి అంబరీషుని దగ్గరకు వెళ్ళాడు. సూర్యకాంతితో వెలుగుచూ చక్రము వెంటాడుచుండగా వచ్చిన దూర్వాసుని చూచి అంబరీషుడు లేచి నమస్కరించి చక్రమునకు కూడా నమస్కరించి ఇట్లనెను: ఓ చక్రమా, నన్ను క్షమింపుము. ఆర్తుడైన వారిని సంహరించుట న్యాయము కాదు. శరణాగతుడైన ఈ విప్రుణ్ణి ప్రార్థించుచున్న నన్నును దయతో రక్షింపుము అని విప్రుణ్ణి తన వెనుక ఉంచుకుని మరలా ఇట్లన్నాడు. ఇది కార్తీక పురాణము 27వ అధ్యాయము సంపూర్ణము. కార్తీక దామోదర నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి.